నమః. హరి ఓం శ్రీ మహాగణపతి గోత్రోద్భవస్య దేవగోత్రోద్భవస్య శ్రీ లగిడి మల్లికార్జున రాజు నామేస్య శ్రీమతి విజయలక్ష్మి నామేస్య సుజితా నామేస్య బిందుశ్రీ నామేస్య రెడ్డి మిథున్ రాజు నామేస్య సహ కుటుంబానాం తదః సహ కుటుంబానాం సహ బంధనం సకల క్షేమస్థైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరం ధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో మహాదివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ లగిడి మల్లికార్జున రాజు శ్రీమతి విజయలక్ష్మి గారి పంతొమ్మిదవ వివాహ వార్షిక సందర్భేన పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం వినాయకనే నమః, ఓం సోమశేఖరాయ నమః, ఓం భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రమణం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో ఫల నారికేళ మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరి ఓం శ్రీకాంతాయ కళ్యాణ జయన జయనార్దన శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ అనేటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మతసమితంలో నూట ముప్పై మంది అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధనవసం జ్యేష్ఠ మాసం అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు శ్రీ లగిడి మల్లికార్జున రాజు శ్రీమతి విజయలక్ష్మి గారు వారి యొక్క పంతొమ్మిదవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపే వారి యొక్క కుటుంబ సభ్యులు కుమార్తెలు సుజిత గారు, బిందుశ్రీ గారు, కుమారుడు రెడ్డు మిథున్ రాజు గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో ప్రసన్న మహా గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీర్వాదం వారికి ఎల్లవెల్లలా నింటూ ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మాతృదేవో భవ నాదర శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ లగిడి మల్లికార్జున రాజు గారికి శ్రీమతి విజయలక్ష్మి గారికి పంతొమ్మిది పంతొమ్మిదవ వివాహ వార్షిక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగాని ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవో భవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరే చేసినటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదాలు.